వైరా ఏరు ఇంకొకటి రెండు కలిసి అట్లా పొంగి రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేసాయండి. రోడ్డు మీదకే కాదు, పొలాలు మొత్తం నిండిపోయాయి. అసలు పంట అనేది కనపడకుండా అది మొత్తం కూడా వరి పొలాలేనండి. పాపం మా రైతుల బాధ చెప్పలేమన్నమాట. ఇదిగోండి కరెంటు స్తంభాలు కూడా సగం మునిగిపోయాయి. ఇక్కడ సమాధులు ఉన్నాయంట, అవి కూడా మునిగిపోయాయి. చూడండి రోడ్డు మీదకి జనం బాగా ఎక్కువ మంది జనం వచ్చి చూస్తున్నారు. ఇదిగోండి పసిపిల్లల్ని కూడా తీసుకొని వచ్చి చూస్తున్నారు అన్నమాట. చూడండి ఎట్లన్నా పిల్లలు ఏడుస్తున్నా కానీ లెక్క చేయకుండా అటు పంట పొలాలు చూసుకుని బాధపడుతున్నారు. ప్లస్ అన్ని నీళ్లు ఎప్పుడు చూడం కదా, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిందంట ఇలాంటి పరిస్థితి. చూడండి ఆ నీళ్లు రోడ్ల మీద ఎంత పాకుతున్నాయో. జియో టవర్ కూడా మూడొంతులు మునిగిపోయిందంట. పిల్లలు మట్టుకు బాగా ఆడుతున్నారండి, వాళ్ళకేం తెలియదు కదా, ఆ బాధ ఏంటో వాళ్ళకి తెలియదు కదా. పిల్లలు మట్టుకు బాగా ఆడుతున్నారు. చూడండి ఎక్కడెక్కడ జనం వచ్చి చూస్తున్నారు. ఆ తారు రోడ్డు మీదకే బోల్డు నీళ్ళు వచ్చాయండి. చూడండి చుట్టుపక్కల జనం అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు. ఇదిగోండి ఆ కనిపించే ఇల్లు లాంటిది మనకి ఇప్పుడు అన్ని ఊళ్ళల్లో ఊరు చివర చెత్త వేయటానికి ఒక బిల్డింగ్ లాగా వేస్తున్నారు కదండి, అది అది కూడా ముప్పావు వంతు మునిగిపోయింది. ఈ పక్కన ఉన్న చెట్లు మొక్కలన్నీ మునిగిపోయాయి. చూడండి ఆ తారు రోడ్డు కొంతవరకే కనిపిస్తుంది, సగం నుంచి అన్ని నీళ్ళే ఉన్నాయి. మొక్కలు చెట్లు అన్నీ మునిగిపోయాయి అన్నమాట. అవి మొత్తం వరి పొలాలే అన్నమాట. ఇంకొక రెండు నెలల్లో వాళ్ళకి పంట చేతికి వచ్చేది. పాపం చాలా బాధపడుతున్నారు. అంటే సంక్రాంతికి మనకి వరి పంట చేతికి వస్తుంది కదా, ఆ ఆనందంలో ఉండగానే ఈ ప్రకృతి విలయతాండవం అంటే ఇదేనేమో. చూడండి పాపం పొలం ఒక్క వరి మొక్క కూడా కనిపించట్లేదు. చూడండి రోడ్డు మీదకి ఎన్ని నీళ్ళు వచ్చేసాయో, రోడ్డు కూడా కనిపించకుండాంతగా నీళ్ళు వచ్చాయి. ఆ పొలాలతో ఎంత అందంగానో ఉండేదండి ఆ ప్లేస్ అంతా, చాలా బాగుండేది. ఇప్పుడు ఓన్లీ నీళ్ళు ఉన్నాయి. ఇదిగోండి పిల్లల మటుకు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ ఆటలు వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. అంటే నీళ్ళలో ఆడుతున్నారు. చూడండి ఆ నీళ్ళలోంచి నడిచి వెళ్ళాలన్నా భయమే, అట్లా ఉంది. ఆ రోడ్డు మీదకి వచ్చేసాయి అన్నమాట నీళ్ళు. చివరి వరకు చూశారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సరే అండి, వాచ్ చేసినందుకు thanks. సరే అండి, బాయ్.